నటనపై ఎంతో ఆసక్తితో సినీ రంగంలోకి అడుగుపెట్టి మొదట యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ చేసి మంచి గుర్తింపు తెచ్చుకుంది హైదరాబాద్ అమ్మాయి vaishnavi చైతన్య. ఆ తర్వాత సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించి మెప్పించింది. ananddevarakonda సరసన బేబీ సినిమాతో telugu తెరకు heroine గా పరిచయమైంది. ఈ సినిమాతో ఒక్కసారిగా ఆమె జీవితం మలుపు తిరిగింది. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన బేబీ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. దీంతో telugu సినిమా ప్రపంచంలో vaishnavi పేరు మారుమోగింది. ఆ తర్వాత వరుస అవకాశాలు అందుకుంటూ టాలీవుడ్ ఇండస్ట్రీలో బిజీ heroine గా మారింది. కానీ బేబీ సినిమా తర్వాత ఆ స్థాయిలో హిట్ అందుకోలేకపోయింది vaishnavi. ప్రస్తుతం telugu లో వరుస సినిమాల్లో నటిస్తుండగా చివరిగా జాక్ చిత్రంలో నటించింది. ఇదిలా ఉంటే గతంలో ఓ ఇంటర్వ్యూలో vaishnavi చైతన్య మాట్లాడుతూ తనకు telugu లో ఎనర్జెటిక్ స్టార్ rampothineni అంటే ఎంతో ఇష్టమని చెప్పుకొచ్చింది. తన ఫస్ట్ crush సైతం rampothineni అని, అలాగే అతడే తన favouritehero అని తెలిపింది. దీంతో vaishnavi చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ telugu లో ananddevarakonda సరసన మరో ప్రాజెక్ట్ చేస్తోంది. అలాగే సోషల్ మీడియాలో నిత్యం ఏదొక పోస్ట్ చేస్తూ చాలా యాక్టివ్గా ఉంటుంది vaishnavi. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe.